ఇది వర్షాకాలం. సో పట్టణంలో చాలా చోట్ల మనకి దోమలు కానీ, కుక్కలు కానీ, ఇతరత్ర జంతువులు కానీ తిరిగి వాటి వల్ల ప్రజలకి చాలా రకాలైన వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. మన పట్టణంలో మనము పరిశుభ్రంగా ఉంటేనే ప్రజల నుంచి ఆరోగ్యాన్ని కాపాడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాం వాళ్ళకి. దోమలు తక్కువగా ఉంటే మనకి చాలా వరకు ఎలాంటి అనారోగ్యం కూడా రాకుండా ఉంటుంది. మనకి టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ ఈ వ్యాధులన్నీ కూడా దోమల నుంచే వస్తాయి. వీటన్నింటినీ తగ్గించడానికి మనం ఆల్రెడీ డ్రైన్స్ తీయటం కానీ ఇతరత్ర కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం. ఈ వర్షాకాలంలో అక్కడక్కడ నీళ్లు ఆగడం సహజం. ఆ నీళ్ళలో దోమలు పెరగడం కూడా నార్మల్గా జరుగుతుంటుంది. అందుకని మీరందరూ కూడా పందులు ముఖ్యంగా మన టౌన్లో జనాలు నివసించే ప్రాంతాల్లో పెంచుకోకుండా చూడాలి. జనాలు నివసించే ప్రాంతాల్లో తిరిగితే ఆటోమేటిక్గా అక్కడ అన్ని చోట్ల కూడా దోమలు ఉత్పత్తి చెంది అన్ని రకాల వ్యాధులు వస్తాయి. అది వాళ్ళకి హాని, మీకు హాని, అందరికీ హాని జరుగుతుంది దానివల్ల. కాబట్టి మీరు పెంచుకునేదంతా కూడా బయట, టౌన్ బయట పెంచుకునే ఏర్పాట్లు చేసుకోండి. దానికి ఏదైనా ఉంటే మున్సిపాలిటీ తరఫున సహకారం అందజేస్తాం. అలానే మీరు ఏదైనా మీరు తీసేయాలనుకుంటే ఇప్పుడే తీసేయండి. టౌన్లో ఎక్కడ కూడా పందులు తిరగడానికి వీల్లేదు. ఎక్కడైనా తిరిగితే మాత్రం వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఓకే,
మీ సమస్య అంటే చెప్పుకోండి సార్ వాళ్ళతో.
ఏది సమస్య ఏం లేదు సారు. ఒక నెల ఇస్తే బెంగళూరు వచ్చేస్తాం. తలా రెండు మూడు నాలుగు అని ఇంతమందికి లెక్క లేవు. రెండు రోజులకి నాలుగు మూడు, ఇంటికి రెండు మూడు అని అవి కూడా సొమ్ము చేసుకుంటాం సారు. బెంగళూరు ఎత్తేస్తాం, టైం ఇవ్వని సార్ని అడుగుతున్నాం మేము. ఒక నెల రోజులు.
ఎలాంటి వర్షాలు స్టార్ట్ అవుతుందా?
ఆ, నెల రోజులు.
వర్షాలు వచ్చేస్తున్నాయి కదా. అందరికీ నమస్కారం. రాబోయే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆదేశాల మేరకు మరియు గౌరవ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు కావలి పురపాలక సంఘంలో ప్రత్యేకమైన కార్యాచరణ సిద్ధం చేయబడింది. దీనిలో భాగంగా మన తాగునీటిలో కానీ అలానే శానిటేషన్ మీద ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా తీసుకోవడానికి చర్యలు తీసుకుంటున్నాం. తాగునీటికి సంబంధించి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మనకున్న ఈఎల్ఎస్ఆర్స్ అన్నీ కూడా క్లీన్ చేయించడం, అలానే మన పైప్ లైన్స్ ఎక్కడా కూడా లీకులు లేకుండా చూడటం, లీకులు వచ్చిన వెంటనే వాటిని రిపేర్ చేయించడం, అలానే డ్రైన్స్లో నుంచి వెళ్ళే పైప్ లైన్స్ అన్నింటిని కూడా మార్చే కార్యక్రమం కూడా చేపట్టి ప్రజలకు సురక్షితమైన తాగునీరు అనేది అందించాలని మున్సిపాలిటీ పరంగా లక్ష్యంగా నిర్దేశించుకొని ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అలానే శానిటేషన్కి సంబంధించి ఈ వర్షాకాలంలో మనకి సీజనల్ వ్యాధులు రావడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. వాటిని రాకుండా అరికట్టడానికి ముందస్తు ప్రణాళికలో భాగంగా అన్ని వీధుల్లో కూడా sanitation special sanitation drive conduct చేస్తున్నాం. ఎక్కడ కూడా వీధుల పక్కన చెత్తా చెదారం లేకుండా కుప్పలన్నింటినీ జేసీబీ ద్వారా పెట్టి క్లియర్ చేయించే కార్యక్రమము, పిచ్చి మొక్కలు కూడా తీసివేసి రోడ్లన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచేలాగా చర్యలు తీసుకుంటున్నాం. అలానే పట్టణంలో ఉన్న మేజర్, మీడియం, మైనర్ డ్రైన్స్ అన్నింటినీ కూడా డిసిల్టేషన్ కార్యక్రమం కూడా చేపట్టున్నాం. రీసెంట్గా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మేజర్ డ్రైన్స్ మనము వరవకాలువ పూడికతీత కార్యక్రమం కూడా స్టార్ట్ చేయించుకొని ఆ కార్యక్రమం నిర్వి నిర్విరామంగా కొనసాగుతుంది. అలానే పట్టణంలోని మిగతా మే మైనర్ డ్రైన్స్, మీడియం డ్రైన్స్ అన్నింటిని కూడా డిసిల్టేషన్ చేయించి పట్టణంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకుంటామనే చర్యలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు పందుల పెంపకందారులు కూడా మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ కూడా పందులన్నింటినీ కూడా పట్టణం నుంచి బయటికి తరలించాల్సిందిగా కోరున్నాం. పట్టణంలో చాలా చోట్ల మనకి పందులు ఇళ్ల మధ్యలో తిరుగుతూ చాలా వరకు అన్ని రకాల ఇబ్బందులు కలగజేయటం చూస్తున్నాం. వాళ్ళందరితోటి కూడా క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎవరైతే పందుల పెంపకందారులు ఉన్నారో ఎక్కడ కూడా వాళ్ళు టౌన్లో యథేచ్ఛగా పందులు సంచరించకుండా చర్యలు తీసుకోవాలని, వాటన్నిటిని కూడా ఒక ప్రత్యేకమైన ప్రదేశాల్లోనే పెంచాలని కూడా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఆదేశాలను ఉల్లంఘిస్తారో మనము వాటి అందరి మీద చర్యలు తీసుకుంటాం. అలానే పం పందుల్ని కూడా బయటికి తోలే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేస్తున్నాం. కావలి పురపాలక సంఘంలో ప్రవహించే మురుగునీటి కాలువల్లో చాలా చోట్ల మనము ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కవర్సు, అలానే ఈ చిప్స్ వేపర్స్ ఇలాంటివన్నీ కూడా చూస్తున్నాం. ప్రజలందరికీ కూడా మున్సిపాలిటీ తరఫున చేసే విజ్ఞప్తి, మీరు ఎవరు కూడా వాడిన ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, కవర్స్ కానీ, వేపర్స్ కానీ, పేపర్స్ కానీ ఏవి కూడా మన మున్సిపాలిటీ డ్రైన్స్లో వేయకుండా మీకు సమీప ప్రాంతంలో ఉన్న మున్సిపాలిటీ డంపర్ బిన్స్లో కానీ, లేకుంటే మీ ఇంట్లో వేసుకొని మా రోజువారీ వర్కర్స్కి అందించడం కానీ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కాలువల్లో చెత్త వేయడం వల్ల చాలా చోట్ల డ్రైన్స్ అన్నీ కూడా పూడుకొని పోయి తర్వాత బ్లాక్ అయ్యి వాటర్ సరిగ్గా దానిలో పారకపోవడం వల్ల దోమలు అనేవి ఎక్కువగా వృద్ధి చెంది అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా అనేక రకాలైన వ్యాధులు రావడానికి అవకాశం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలి. తప్పనిసరిగా డ్రైన్స్లో ఎక్కడ కూడా వేయకుండా మీరందరూ కూడా సహకరించాల్సిందిగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.